నేను ముందుగా ఇక్కడ క్లాక్ ఎందుకైతే చూపించేస్తున్నానో అనేది చెప్తానండి. చెప్పే ముందు అయితే నా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, 2 months ఎగో అవుతుంది. ఇప్పటి వరకు నాకు 700 ప్లస్సే ఉన్నారండి సబ్స్క్రైబ్స్. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తారు కదా, వాళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఎక్కడైతే స్కిప్ చేయకండి. నేనైతే ఈ క్లాక్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు 9:05 అయ్యింది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను ఇంకా రెడీ అయ్యే టైం ఇంత అయ్యిందండి, 9:05. ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పి అయితే రెడీ అయ్యాను. ఇంకా వీధిలో వినాయకుడు అయితే ఉన్నారు కదా, అక్కడైతే స్టార్టింగే దర్శనం అయితే చేసుకున్నాను. ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకొని ఇంకా శివాలయంకి, ఇంకా ఈరోజు గురువారం కదండి, అందుకని చెప్పి బాబా టెంపుల్కి వెళ్దామని చెప్పి అయితే ఇంకా రెడీ అయ్యాము. ఇంకా నేను ఒక్కరిదాన్నే వెళ్ళాలి అంటే వెళ్ళట్లేదు, అందుకని చెప్పి మా ఇద్దరం అయితే వెళ్తున్నాము. తను రెడీ అవుతుంది. ఈలోగా అయితే కృష్ణుడు అయితే చూపిస్తున్నాను, చాలా ముద్దుగా ఉన్నారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మేమైతే బయటికి వచ్చేసి స్టార్టింగే అయితే ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఉందండి ఇక్కడ. ఇక్కడ చూసారా విగ్రహాలు చాలా బాగున్నాయి కదా, రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇదంతా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత శివాలయం టెంపుల్కి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడైతే సంతోషిమాత టెంపుల్ అయితే ఉంది. ఇంకా లోనకైతే వెళ్ళలేదు, బయటనే దర్శనం చేసుకొని ఇంకా శివాలయం లోనికైతే కొంచెం నడవాలి, అక్కడికైతే నడుస్తున్నాము. దుర్గాదేవి గుడి అండి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే ఈ అక్క దగ్గర ఎప్పుడు పాల ప్యాకెట్లు అయితే ఇక్కడే తీసుకుంటాము అభిషేకంకి. ఇంకా వీళ్ళు చూసారా, వీళ్ళిద్దరైతే మా ఇద్దరు అత్తలు ఆడపడుచండి తిను. వీళ్ళైతే దర్శనం అయితే అయిపోయింది, ఇంకా రిటర్న్ అయితే అయిపోయారు. మేమైతే వెళ్తున్నాం పాల ప్యాకెట్లు పట్టుకొని బాబా టెంపుల్కి అయితే. ఇంక ఇక్కడైతే చూపిస్తున్నాను కదా సరస్వతీదేవి ఆలయం అండి. అన్ని ఆలయాలు ఉంటాయి. ఇంకా బాబా టెంపుల్ అయితే చూపించేస్తున్నాను కదా, ఇక్కడేనండి. ముందుగా అయితే ఇక్కడ విగ్రహం దగ్గర అభిషేకం చేసుకొని అయితే లోనికి వెళ్తారు. కొబ్బరికాయ పట్టుకొని వెళ్తే అక్కడ గురువుగారు అభిషేకం అన్నీ చదువుతారండి. ఇంకా మేమైతే ఈరోజు పాల ప్యాకెట్లు తీసుకొచ్చాం కదా, ఇంకా గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇదేనండి బయటన బాబా గుడి దగ్గర బయట ఉండే విగ్రహాలు. ఇంకా లోనకైతే వెళ్ళాము. బాబా ఇంకా గురువుగారికి అయితే ఇంకా పాల ప్యాకెట్లు ఇచ్చేస్తే అభిషేకం కూడా చేసేసారు. మా పేర్లు అయితే చదివారండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా బాబా గారు విశ్రాంతి తీసుకున్న స్థలం అండి ఇది. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే ఒక 5 నిమిషాలు కంపల్సరిగా ఇక్కడైతే కూర్చుంటాను. చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. బాబా గారు ఉయ్యాలండి ఇక్కడైతే. ఇంకా ఇక్కడైతే వచ్చేసాను కదా, దుని అండి. బాబా టెంపుల్లో ఏ టెంపుల్లో అయినా ఇది ఉంటుంది. ఇక్కడైతే 3 సార్లు ఎప్పుడు ప్రదక్షిణం అయితే చేస్తాను. ఇంకా టెంపుల్కి వచ్చానంటే అప్పుడప్పుడు ఇంకా అయ్యేటప్పుడు అలా ఇంకా టెంపుల్కి అయితే వస్తానండి. ఇంకా గురువారం ఇంకా ఇలా శుక్రవారం ఒక్కొక్క టెంపుల్కి అయితే వెళ్తాను.
ఇంకా ఎప్పుడైతే ఖాళీగా ఉన్నప్పుడైతే వెళ్ళి ఇంకా దర్శనం అయితే చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే వినాయకుడిని కూడా దించారండి బాబా టెంపుల్లో. ఇంకా శుక్రవారం అయితే వసంత పూజ చేస్తానని చెప్పారు గురువుగారు, రమ్మని కూడా చెప్పారు. అలాగే అని చెప్పి మేము బాబా దర్శనం అయితే చేసుకొని ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఇంకా బయటకు వెళ్ళి శివాలయంకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. ఇంకైతే ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఇంకా అయ్యప్ప స్వామి గుడి అండి అక్కడ చూపించేది. ఇక్కడైతే శివాలయంలో, ఇక్కడ శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి కదండి. ఇక్కడైతే దర్శనం చేసుకొని లోనికైతే వెళ్తున్నాము. లోనికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే అభిషేకం చేసే వస్తాయి కదా, ఇక్కడైతే ముందుగా అయితే ఓం నమః శివాయ అని చెప్పి అక్కడ ఉన్న నీళ్ళైతే కొంచెం జల్లుకొని అయితే ఇంకా లోనికైతే ఎంటర్ అయిపోతామండి. ఇంకా శివాలయంలోకి వెళ్తున్నాము. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసి మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఇంకైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా వినాయకుడు అండి. వినాయకుడు పక్కనే ఇంకా పంచముఖేశ్వరు స్వామి శివుడు ఉన్నారు. చాలా బాగుంటుందండి మా శివాలయంలో. ఇంకా ఏవైనా దసరా కానీ ఏవైనా అకేషన్స్ అయ్యేటప్పుడు బాగా చేస్తారు. ఇంకా పక్కనే అయితే తల్లి అండి పార్వతీదేవి. ఇక తర్వాత బయటికైతే వచ్చేసాము. ఇక్కడైతే గంట స్తంభం ఉంటుంది కదా, ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అండి, ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది. ఇక్కడ దర్శనం అయిన తర్వాత ఈ చెట్టు దగ్గర అయితే 3 సార్లు ప్రదక్షిణం కూడా ఇక్కడ కూడా చేస్తాను. అక్కడైతే ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చదువుకొని 3 సార్లు అయితే ప్రదక్షిణ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ టెంపుల్కి వచ్చామంటే కంపల్సరీగా 1 అవర్ అయితే పట్టేస్తుందండి. ఎందుకంటే అన్ని టెంపుల్కి వెళ్తాము, అప్పుడప్పుడు వస్తుంటాం కదా, ఇంకా అందుకని చెప్పి టెంపుల్ అన్నీ వెళ్ళేటప్పటికి 1 అవర్ అయితే అయిపోతుంది కంపల్సరీగా. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే అఖండ జ్యోతి అండి, ఎప్పుడు దీపం ఉంటుంది. ఇక్కడైతే కిందనే అమ్మవారికి కుంకుమ పసుపుతో పూజ అయితే చేసుకుంటారు చేసిన వాళ్ళు. ఇక్కడైతే చూసారా మంత్రం కూడా ఉంటుంది. ఈ మంత్రం చదువుకున్న వాళ్ళు ఒక పావు గంట కూర్చొని అయితే చదువుకుంటారు. ఇంకా మాది అయిపోయింది దర్శనం, ఒక 5 నిమిషాలు అయితే కూర్చున్నామండి. శివాలయం దర్శనం కూడా అయిపోయింది. ఇంకా వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఇంకా అక్కడ ముందున కూడా ఇక్కడైతే శివుడికి నామాలు ఉంటాయి, చదువుకున్న వాళ్ళు కూడా చదువుకుంటారు. ఇంకా మాకు టైం అవుతుంది కదా, ఇంకా ఇప్పటికే 10:30 ఇలా అయిపోతుంది. ఇంకా నేను ఇంటికి వెళ్ళేసరికి టైం అయితే చూడలేదు. ఇంకా ఆ దారిలోనే వినాయకుడండి, చాలా ముద్దొచ్చేస్తున్నారు కదా. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఒక వినాయకుడిని చూసారా, ఇక్కడ కూడా దారిలోనే ఇక్కడ కూడా వినాయకుడేనండి. ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి చూడండి 10-11 అయిపోయింది. ఇంకా ఈ టైం చెప్పాను 1 అవర్ అయితే కంపల్సరిగా పట్టేస్తుందని. నేనైతే బ్రేక్ఫాస్ట్ ఇంకా ప్రిపేర్ చేసుకుని వెళ్ళాను. ఏంటనుకున్నారా, అంబలండి. అంబలు ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను. చల్లగా అయిపోయింది. ఇందులో మజ్జిగ అయితే వేసుకున్నాను.
ఇంకా తాగేద్దామని చెప్పి ఇంకా రెడీ అయితే అయిపోతున్నానండి. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే ఈ రోజుకి. సింపుల్గా హెల్దీ ఫుడ్ కదండి, అప్పుడప్పుడైతే తింటాను నేను. అప్పుడప్పుడు కాదు, ఈ మధ్యన అయితే ఒక 5 డేస్ నుండి అయితే తినేస్తున్నాను అంబలేని ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద. ఇంకా మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా అయితే టైం అయ్యింది కదా, తర్వాత ఇది తినేసరికి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. Bye bye.